Welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి మీకు part seven of clearance sale ఉంటుందండి. Half of the collection, half of the new collection with clearance sale price ఉంటుంది. అండ్ ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి. అవైలబిలిటీ చెక్ చేయించుకోండి. అవైలబుల్ ఉంది అనగానే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. మీరు ఇంకేదన్నా యాడ్ చేసుకోవాలని ఆలోచిస్తుంటే వేరే వాళ్ళు పే చేస్తే మాత్రం స్టాక్ అవుట్ అవుతుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కమెంట్ చేయండి. మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి మంచి గివ్ అవే గిఫ్ట్ అయితే మీకు సెండ్ చేయబడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో friends. And item number one కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి కాసులతోటి ఇయర్ రింగ్స్ విత్ పెండెంట్ వస్తుందండి. Five to six hundred worth ఉండేటటువంటి total set only only two double nine plus shipping అండి. Only two double nine plus shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. ఫుల్ సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో ప్రీమియం మ్యాట్ గోల్డ్ లక్ష్మీ అమ్మవారు ఇయర్ రింగ్స్ వస్తుంది. కాసులు కూడా చూడండి మన్ ఎంత థిక్గా ఉందో, మీకు పల్చగా అయితే లేదు. One pair of earrings with pusher back అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ డిటాచబుల్ పెండెంట్ అండి. మీకు పెండెంట్ అయినా టూ హండ్రెడ్ కాస్ట్ ఉంటుంది. Earrings three to four hundred worth ఉంటుంది. ఓవరాల్గా five hundred above worth set అండి. Only two double nine plus shipping. As యూజువల్గా క్లియరెన్స్ సేల్ అనగానే మేజర్ ఇష్యూస్ ఏమీ ఉండవండి. లిటిల్ ఇష్యూ ఏదన్నా ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వగలను అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇంత క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి మ్యాక్సిమం అయితే ఏం ఇష్యూస్ ఉండదు. మేబీ కొద్దిగా పుషర్స్ బెండ్ అయినట్లున్నా మీరు ఫింగర్తో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అండి. చాలా చాలా worthable piece. Only only two double nine. Premium matte gold వస్తుందండి. రియల్ లుక్ మాత్రం మీకు చాలా చాలా మంచి గోల్డ్ కాపీ లుక్ లాగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ టూ అండి. ఇది కూడా మనకి beautiful micro plated with C Z stone ఫినిషింగ్లో వచ్చేస్తుంది. Beautiful party wear neck set with earrings with pusher back with back chain వస్తుందండి. బిట్వీన్ ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఉండేటటువంటి item only only four thirty plus shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసండి. ఐటమ్ నెంబర్ టూ మీకు రియల్గా మాత్రం మన వీడియోలో ఐటమ్ చాలా చాలా ఎక్సలెంట్ క్వాలిటీతో విత్ రీజనబుల్ ప్రైజెస్తో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ త్రీ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. చాలా excellent piece with reasonable price అండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది మీకు. ఇది మ్యాక్సిమం కిడ్స్కే సూట్ అవుతుందండి. కిడ్స్లో కూడా హెల్తీ నెక్ ఉంటే మాత్రం మీరు ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Only only one ninety nine plus shipping అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్రాడ్ పెండెంట్ వస్తుంది, సింపుల్ పెండెంట్ కాదు, బ్రాడ్ పెండెంట్ వస్తుంది. అడల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ లుక్ ఉందండి రియల్గా. ఇట్లా మీకు కొద్దిపాటి నాను అండ్ లింక్స్ వచ్చేస్తుంది. లింక్స్ కూడా సేమ్ క్వాలిటీతో కంటిన్యూ అవుతుంది. మీకు మేబీ ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే విడిగా థర్టీ రూపీస్ పే చేస్తే గోల్డ్ ప్లేటెడ్ లింక్స్ అనేవి యాడ్ చేసి సెండ్ చేస్తాను. చాలా ఎక్సలెంట్గా ఉందండి పీస్ మాత్రం.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కంటే నెక్ సెట్ అండి. కంటే విత్ మోనాలిసా విత్ గుట్టి పూసల హ్యాంగింగ్తో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కెంపు నెక్ సెట్. అండ్ ఇక్కడ వాయిస్ స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి అండి. అండ్ ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ పీస్ అండి. ఈ పీస్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ మీకు కెంపు స్టోన్ తోటి వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. మనకి ఇక్కడ మోనాలిసా విత్ గుట్టి పూసలు హ్యాంగింగ్ చేసేసారండి. మోస్ట్లీ మనకి థ్రెడ్తో హ్యాంగింగ్ హ్యాంగ్ I mean థ్రెడ్తో టై చేస్తారు. ఇక్కడ మనకి కట్టు తీగతోనే టై చేసేసారు చూడండి. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది మీకు. ఈవెన్ ఈ type of ear rings buy చేయాలి అన్నా కూడా డెఫినెట్గా four to five hundred worth ఉంటుంది. టోటల్ కంటే neck set with earrings with back chain only five double nine plus shipping అండి. మీకు పాలిష్ వైజ్ టూ బ్రైట్గా రాదు. మీకు రిఫ్లెక్షన్ కూడా సేమ్ టు సేమ్ ఇలానే ఉంటుంది. క్లియర్గా చూడండి. ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. కంటే కూడా స్టిఫ్గా ఉండదండి. కంటే కూడా స్టిఫ్గా ఉండదు. చూడండి, ఫ్లెక్సిబుల్గానే ఉంది కంటే కూడా. మంచి కెంపు స్టోన్తో వచ్చేస్తుంది. కింద మొత్తం మొనాలిసా విత్ గుట్టి పూసలతోటి వచ్చేసింది. ఇక్కడ స్టోన్ బ్రేక్ అవ్వడం కాదండి, ఆ మైట్ బ్రేక్ ఉన్నట్లుంది. బ్యాక్ సైడ్ అయితే అర్థం అవ్వట్లేదు, జస్ట్ క్రా ఒక చిన్న లైన్స్ లాగా పడింది దాని మీద. సో అది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్యూటిఫుల్ పీస్ అండి, ఫుల్ పార్టీ వేర్ పీస్ అనమాట. డెఫినెట్గా నేను చూపించే ప్రైస్ కంటే మీకు three to four hundred above worth అయినా ఉంటుంది. Only only five double nine plus shipping అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫైవ్ అండి. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. ఇట్లా మనకి డబల్ పెండెంట్ తోటి సీజర్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో దట్టు హైలైట్గా మోనాలిసా విత్ గుట్టిపూసలు హ్యాంగింగ్ చేసేస్తారు. Eighteen to twenty inches of length అయితే షూర్గా ఉంటుందండి. టూ హండ్రెడ్ బెట్విన్ వర్త్ ఉండేటటువంటి ఐటమ్ మీకు. ఇది వచ్చేటప్పటికి మీకు కాంబో అనమాట. ఇది వచ్చేటప్పటికి మీకు కాంబో త్రీ హ్యాంగింగ్ డిఫరెన్స్ వస్తాయండి. ఇది వచ్చేటప్పటికి మీకు పింక్ పింక్ షేడ్ వస్తుంది, ఇది మెరూన్ షేడ్, ఇది గ్రీన్ షేడ్. సో ఓవరాల్గా three pieces into combo only only three double nine అండి. Only only three double nine. మనం ఈచ్ వన్ సెవెంటీకి సేల్ చేసింది. సో క్యాలిక్యులేట్ చేసుకోండి. Only only three double nine plus shipping. Item number five. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సిక్స్ అండి. సో ఐటమ్ నెంబర్ సిక్స్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ మైక్రోప్లేటెడ్లో నెక్ సెట్ వస్తుందండి మీకు. Beautiful cute earring C Z with gold ఫినిషింగ్లో with beautiful pusher back వచ్చేస్తుంది. కింద హ్యాంగ్ అవుతుంది ఇయర్ రింగ్. ఇది మాత్రం మంచిగా హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి మాత్రం నెక్కి చౌకర్ లాగా ఫిట్ అవుతుందండి. మేబీ కొద్దిగా థిన్ నెక్ ఉన్న వాళ్ళకి మాత్రం మినీ సెట్ లాగా కొంచెం కిందకు వస్తుంది. బట్ ఇది ఫ్లెక్సిబుల్ ఉంది కాబట్టి ఏ టైప్ ఆఫ్ నెక్కైనా బాగుంటుంది.
ఇట్లా మీకు హాఫ్ డిజైన్, హాఫ్ నాను, హాఫ్ లింక్స్. సో లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి హెల్తీ నెక్ ఉంటే నెక్కు ఫిట్ అవుతుంది, కొంచెం సన్నగా ఉంటే మాత్రం కిందకి మినీ పీస్ లాగా వస్తుంది. So only only four sixty rupees అండి, four sixty rupees. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సెవెన్ అండి. సో ఇది బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది మీకు. క్యూట్ సెట్ అండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఈ సెట్ మాత్రం మిస్ చేసుకోవద్దు. Simple and cute and excellent look ఉంటుందన్నమాట. Item number seven two fifty plus shipping with back chain అండి. మనం బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేసి సెండ్ చేస్తాము, అందరికీ తెలిసిందే. అండ్ మీకు ఆ చైన్ కాస్టే మార్కెట్లో fifty to hundred rupees between worth ఉంటుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో ఇట్లా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది మీకు. అండ్ సింపుల్ సెట్ అండి, కిడ్స్కి చాలా బాగుంటుంది. సింపుల్గా యూస్ చేసే అడల్ట్కి కూడా చాలా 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 బాగుంటుంది. ఇట్లా మీకు నాను వచ్చేస్తుందండి, పెండెంట్ విత్ నాను వచ్చేస్తుంది. మ్యాక్సిమం కిడ్స్ టు అడల్ట్ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు. మేబీ హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ అవ్వచ్చు. Item number seven two fifty plus shipping అండి. Beautiful neck set with earrings with back chain. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఎయిట్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. So each one thirty nine plus shipping అండి, కాంబో కాదు, each one thirty nine plus shipping. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే మీకు సింగిల్ లైన్లో బ్యూటిఫుల్ మెహందీ, విక్టోరియన్లోనే మెహందీ ఫినిషింగ్తో ఉన్నటువంటి double pendant with crystal hanging వస్తుంది. క్రిస్టల్ కూడా చూడండి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్తో ఇచ్చేసారు, గోల్డ్ క్యాప్ ఫినిషింగ్తో ఇచ్చేసారు. చాలా ఎక్సలెంట్ లుక్ ఉందండి. జాబర్స్, కాలేజెస్ ఎవరికైనా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ లుక్ ఉంది. సో మీకు టూ డిఫరెంట్ హ్యాంగింగ్స్తో ఉంది. ఇందులో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా each one thirty nine plus shipping అండి. బ్యూటిఫుల్ అంటే beautiful Victorian finishing, that too mehndi అనమాట. హ్యాండ్మేడ్ ఐడియా ఉంటే మాత్రం దీన్ని మీరు మల్టీ యూజర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సింపుల్ అండ్ ఎక్సలెంట్ ఉంటుంది. ఎయిటీన్ ఇంచెస్ షోర్ ఉంటుందండి, బిట్వీన్ ట్వంటీ ఉంటుంది మీకు డెఫినెట్గా. Each only only one thirty nine plus shipping. And next item number nine కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ అంటే beautiful handmade neck piece అండి. మనకి ఇందులో నక్షి బాల్తో మేకింగ్ చేసినటువంటి item sixteen to seventeen inches of length ఉంటుంది. చూడండి, దట్టు మనకి బ్లాక్ బ్లాక్ బాల్ వచ్చేస్తుందండి. బ్లాక్ స్టోన్ తోటి టూ బాల్స్ ఇచ్చేసారు. అండ్ రిమైన్ అంతా కూడా ఇట్లా మనకి బ్యూటిఫుల్ నక్షి బాల్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. విత్ బ్యూటిఫుల్ చంద్రహారం లింక్స్ లాగా వచ్చేస్తుంది మీకు. సెవెంటీన్ ఇంచెస్ ఉంటుందండి, డెఫినెట్గా సెవెంటీన్ ఇంచెస్ ఉంటుంది. బ్యూటిఫుల్ అంటే beautiful handmade piece, only only four double nine అండి. మీకు ఈ త్రీ బాల్స్ కాస్టే ఉంటుందండి. హండ్రెడ్ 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 ఈ త్రీ బాల్ కాస్టే ఉంటుంది. రిమైన్ బాల్స్ తోటి మేకింగ్ తోటి క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా చాలా చాలా వర్తబుల్ పీస్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. ఇది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. మీకు స్క్రూ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. దీన్ని నోస్ పిన్స్గా కానీ లేదంటే కిడ్స్కి ఇయర్ రింగ్స్గా కానీ ఎట్లా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. Only each pair twenty nine plus shipping. Six stone variations ఉంది మనకి. ఇది వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది. ఇది స్క్రూ మొత్తం ఇందులోకి వెళ్ళిపోతుంది అనమాట. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుందండి. షైనింగ్ కానీ ఐటమ్ కానీ చాలా మంచి లుక్ ఉంటుంది. మీకు each pair twenty nine plus shipping అండి. సిక్స్ కలర్స్ ఉంది. మీరు షీట్గా కూడా తీసుకోవచ్చు. షీట్గా తీసుకుంటే షీట్ మొత్తం మీద మీకు టెన్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. Only only each twenty nine plus shipping. And part six video ఉంది కదండి, last video part six stock clear part six వీడియోకి గివ్ అవే అనౌన్స్ చేసేస్తున్నాను. అండ్ గివ్ అవే గిఫ్ట్ వచ్చేటప్పటికి beautiful pearl chain with locket వస్తుంది. మీరు లైక్ చేయాలి, లైక్ నెంబర్ కమెంట్ చేయాలి. మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసి గివ్ అవే అనౌన్స్ చేసిన తను నాకు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయాలండి. సో లైక్ అండ్ కమెంట్ చేసి లెఫ్ట్ అయిపోకూడదు. గివ్ అవే రూల్ అయితే ఇది. సో ఈ వీడియో గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తున్నానండి. Part six video give away విన్నర్ని. ఇది నిన్నటి ఒకటైతే తీస్తున్నాను. వన్ ట్వంటీ సిక్స్ అండి, వన్ ట్వంటీ సిక్స్. లైక్ చేయాలి, లైక్ నెంబర్ కమెంట్ చేసి ఉండాలి. అండ్ లింక్ అనేది పార్ట్ సిక్స్ లింక్ అనేది మీ స్టేటస్లో స్క్రీన్ షాట్ పెట్టిన వ్యూస్ లిస్ట్తో సెండ్ చేస్తే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేస్తే మీకు ఈ ఐటమ్ అనేది పార్సల్ మూవ్ చేస్తానండి. Thank you all, thank you so much. Thank you all, thank you so much.